రామాయంపేట నియోజకవర్గాన్ని తొలగించిన ఘనత మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డికి దక్కుతుందని, 12 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి కాగితాలకే పరిమితమైందని, దేవాలయాల అభివృద్ధికి కోట్ల రూపాయలు నిధులు వచ్చాయని కాగితాలు మాత్రమే చూపించారని టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు విమర్శించారు. రామాయంపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ పై మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వారు ఖండించారు. గత 12 సంవత్సరాలుగా మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్ గా పాలించిన పద్మా దేవేందర్ రెడ్డి రామాయంపేట నియోజకవర్గాన్ని ఎత్తేసిన ఘనత ఆమెకు దక్కుతుందని, రామాయంపేట అభివృద్ధికి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించలేదని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి స్వగ్రామమైన కోనాపూర్ కు అభివృద్ధి నిధులు కేటాయించలేదని, రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 40 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి పరచడం జరుగుతుందన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాగితాలలో ప్రజలను మభ్యపెట్టడం జరిగిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక కాగితాలు చూపించడమే కాకుండా పనులు చేస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధి పరుస్తున్నామన్నారు. ఎన్నడూ లేని విధంగా మెదక్ నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయల నిధులను కేటాయించి ఇంటిగ్రేటెడ్ పాఠశాలను రామాయంపేటలో నిర్మించుకోవడం జరుగుతుందన్నారు. సర్పంచ్లకు బిల్లులు చెల్లించకపోవడంతో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, రామాయంపేటలో అభివృద్ధి పేరిట సమాధిరాళ్లు వేశారని విమర్శించారు. కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి పనులను గతంలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పోలీస్ స్టేషన్ తో పాటు ఇతర భవనాలను ప్రారంభించి నిధులు మాత్రమే తెచ్చినట్లు గొప్పలు చెప్పుకోవడం తప్పదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తమ హయాంలోని అభివృద్ధి టెండర్లు వేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ నాయకుల జోలికి వస్తే సహించేది లేదన్నారు. మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ నాయకులపై ఎలాంటి విమర్శలు చేసినా ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. సోషల్ మీడియాలో ఎలాంటి ప్రచారం చేసినా తప్పనిసరిగా కేసులు నమోదు చేయించి జైలుకు పంపిస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి స్వగ్రామానికి అభివృద్ధి కోసం నిధులు కేటాయించి అభివృద్ధి పరచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు సుందర్ సింగ్, దేమయ్య యాదగిరి, కాంగ్రెస్ నాయకులు అల్లాడి వెంకటేష్, పిట్ల ప్రకాష్, పోచమ్మల గణేష్, రెడ్డమైన నరేష్, డాకీస్వామి, చింతల స్వామి, బొట్ల వెంకటి, బైరం కుమార్, పోచమ్మల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్నటి రోజున మన మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు కొన్ని తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మా యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు మెదక్ శాసనసభ్యులపై కొబ్బరికాయలు కొడుతున్నట్టు తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది.
గిచ్చి కొట్లాటలు పెట్టుకున్నారంటే ఆమె స్థాయికి తగదు, ఇదే అనుకుంటున్నట్టుంది ఆమె రాజకీయం అంటే. నిన్నటిదాకా నిద్రపోయి 2 సంవత్సరాల తర్వాత మేల్కొని తప్పుడు ఆరోపణ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గెలిచిన మరుక్షణమే, ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే అన్ని రకాల ఫండ్స్ను రద్దు చేయడం జరిగింది. అన్ని రకాల పనులను, నామినేటెడ్ పోస్టులను అన్నింటినీ రద్దు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పనులు మాత్రమే ప్రారంభించడం జరిగిందని మీ నాయకులే, మీ కేటీఆర్, మీ కేసీఆర్, మీ హరీష్ రావే రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెట్టిర్రు పత్రికలలో. మా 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 నామినేటెడ్ పోస్టులు రద్దు చేసిర్రు, మా పనులు రద్దు చేసిర్రు, మాకు బిల్స్ వస్తలేవు, అన్ని బిల్స్. మీ సర్పంచ్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీ సర్పంచ్లను అప్పుల ఊబిలో కూరుకుపోయేటట్టు చేసి వాళ్ళ ఆత్మహత్య కూడా మీరే కారణం. టీఆర్ఎస్ సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కారణమైన మీరు మా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మేము ప్రతి వర్క్ను ప్లాన్డ్గా మెదక్ నియోజకవర్గంలో ప్రతి వర్క్ను ప్రారంభించడం జరుగుతుంది. మేము టీఆర్ఎస్ అని, కాంగ్రెస్ అని, బీజేపీ అని చూసుకుంటూ పోవడం లేదు. నియోజకవర్గంలోని 250 గ్రామాల అభివృద్ధికి, 2 మున్సిపాలిటీల అభివృద్ధికి, మన 3 దేవాలయాల అభివృద్ధికి కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి గారితో నేరుగా సంప్రదిస్తూ మా ఎమ్మెల్యే గారు ప్రతిక్షణం నిధులు తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేటకు గతంలో మీరు శాంక్షన్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఉట్టి పేపర్ల మీద శాంక్షన్ ఇచ్చుకుంటా ఆ పేపర్లు చూపిస్తున్నారు. మేమేం చేస్తున్నాము, మేము శాంక్షన్ ఇచ్చుకుంటూ పనులు వారంలో కూడా ప్రారంభిస్తున్నాం. కొబ్బరికాయ కొట్టిన వారంలో కూడా పనులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. మరి నువ్వని సమాధిరాలు లాగా పునాదిరాలు సమాధిరాలు అనుకుంటా నీ స్టోన్లు వేసుకొని ఒక్క పనైనా ప్రారంభించింది మీ చూపి, మీ చరిత్ర చూపిర్రి. ఈ నియోజకవర్గంలో మీ స్టోన్లు ఎన్ని ఉన్నాయి, మీ చరిత్ర ఏందో చూపియండి, అది చూపియండి. మేము పనులు ప్రారంభించి ప్రతి పని ప్రతి వార్డులో, రామాయంపేట మున్సిపాలిటీలో ప్రతి వార్డులో మేము బాధాప్తా ఎస్టిమేట్లు రీఎస్టిమేట్లు చేయించుకుంటూ టెండర్ పిలుచుకుంటూ మేము 10/6/25 నాడు టెండర్ పిలిచినాం. ఈ వర్క్లన్నీ ఏదైతే ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిండో 2 విడతలుగా అవన్నీ 10/6 నాడు చేసినాము. 17/6 నాడు క్లోజ్ అయింది షెడ్యూల్ క్లోజింగ్. అంటే 15 నాడు ఆమె ఎమ్మెల్యే ఉన్నా అనుకుంటుందా? 2025 6వ నెలల ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నా అనుకుంటున్నారా? ఇంకా కళ్ళలో మన భ్రమలలో వివరిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులు తెలుసుకోవాల్సింది. మీరు మైనంపల్లి హనుమంతరావు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గం నుండి పోటీ చేసి మల్కాజ్గిరి వెళ్ళిపోయే ముందు ఇక్కడ రామాయంపేట పోలీస్ స్టేషన్, రామాయంపేట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కిరణ్ కుమార్ ప్రభుత్వంలో చేసిన వీటిని మీరు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఇలా మన ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఆనందోత్సవాలు ప్రారంభించారు.